మండలంలోని గవ్వలపల్లి గ్రామంలో పురాతనంగా వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ద్వితీయ వార్షికోత్సవము నేడు అనగా గురువారము మాఘ శుద్ధ త్రయోదశి రోజు ప్రారంభమైంది. ఈ రోజున ముందు గణపతి పూజ, పుణ్యావాచనము, అంకురారోపణము, అఖండ దీపస్థాపనము, పంచయోగాసనము శుద్ధీకరణం జరిగింది. తర్వాత నూట ఎనిమిది కలశాల చేత రామలింగేశ్వర స్వామికి సుగంధ ద్రవ్యాల చేత ఘనంగా అభిషేకం చేయబడింది. తర్వాత రుద్రసూక్తంగా అభిషేకం చేయబడింది. తర్వాత విశేష అలంకరణ చేయడం జరిగింది. ఆ తదనంతరము స్వామివారికి కుంభాభిషేకం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి నూట ఎనిమిది జంటల చేత పంచసూక్త రుద్ర సహిత హవనం చేయబడింది. ఇట్టి కార్యక్రమం లోపల గ్రామ ప్రజలు, మండల ప్రజలు, అధికారులు, నాయకులు అందరూ కూడా పాల్గొని రామలింగేశ్వర స్వామి యొక్క ధన్యత పొందాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. స్వామి యొక్క అనుగ్రహాన్ని, కృపను పొందవలసిందిగా కోరుచున్నాము. హోమం తర్వాత అన్నదాకారం జరపబడుతుంది కాబట్టి ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపను పాత్రలు కావాలని చెప్పి కోరుచున్నాము. ఇట్టి కార్యక్రమం లోపల మరియు బాబురావు గారు మరి ధర్మపత్ని పాల్గొనడం జరిగింది. అదేవిధంగా స- మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, అధికారులు, తర్వాత గ్రామ యొక్క గ్రామ వార్డు మెంబర్లు, ప్రజలు, ముఖ్యులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
వాయవైదం నమః శుభ స్వాహా సూర్యాయదం నమః భూర్భువస్సు స్వాహా ప్రజాపతేదం నమః.
దగ్గరికి వేసేసేయండి, ఆ ప్లేట్లో వేసేసేయండి. అది అన్నం వచ్చిందండి, అన్నం అన్నం బలికి. కొద్ది వెనక్కి జరగండి, మీరు లేవండి. అదే అదే ఇప్పుడు అయింది. చెప్తాను అది నాకు రేపు కాల్ చేయి, రేపు కానీ ఎల్లుండి కానీ కాల్ చేయి, కొంచెం బిజీ ఉన్నా.